నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా పరకాల తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మార్చడాన్ని నిరసిస్తూ పరకాల బస్టాండ్ కూడలిలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీఆర్ఎస్ నాయకులు. అసెంబ్లీ ప్రాంగణంలో బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మార్చుతూ మరొక విగ్రహాన్ని సోనియా బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేయడం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసే విధంగా ప్రభుత్వ పాలన ఉండాలన్నారు. ప్రభుత్వం ఏర్పడడంతో విగ్రహాల మార్పు, నెంబర్ ప్లేట్లు మార్పు లాంటివి కాకుండా రైతులు ప్రజలకు ఇచ్చిన హామీల్ని పూర్తి స్థాయిలో 100 రోజుల్లో అమలు చేస్తా అని గ్యారంటీల్ని పూర్తిగా అమలు చేయాలని అన్నారు. పాత విగ్రహాన్ని అదే విధంగా ఉంచాలని, లేకపోతే జనవరి 26 తర్వాత నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు పరకాల మాజీ శాసనసభ్యులు శ్రీ చల్లా ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు పరకాల నియోజకవర్గంలో పరకాల మండల పట్టణ నడికూడ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. దీనికి విచ్చేసినటువంటి
ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపురేఖలు మార్చి సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా మనం పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపురేఖలు మార్చి వేరే ఒక విగ్రహం పెట్టి ఆవిష్కరించడం జరిగింది. ఇది కాదు రేవంత్ రెడ్డి గారు, దయచేసి మీకు చెప్పేది ఒకటే, మీరు అన్న 6 గ్యారెంటీలను ముందుగా అమలు చేయండి. ఈ నెంబర్ ప్లేట్లలో కావచ్చు, విగ్రహాలలో కావచ్చు, వీటిలలో కాదు మీరు చేసే అభివృద్ధి. మీరు అన్న 6 గ్యారెంటీలను ముందుగా అమలు పరిచి ఆ తర్వాత మీరు చేయవలసిన కార్యక్రమాలు చేయాలని, ఇలాంటి రూపురేఖలు మార్చే విధానాన్ని మార్చుకోవాలని మేము దయచేసి హెచ్చరిస్తున్నాం.
ఆవిష్కరించడం జరిగింది. కానీ తెలంగాణలో తెలంగాణ వచ్చిన తర్వాతనే మొదటిసారిగా తెలంగాణ విగ్రహాన్ని మన కేసీఆర్ గారు ప్రతిష్ఠించి అందరికి ఒక దేవతలాగా ఉండాలి, అందరికి ఒక చిహ్నంలాగా ఉండాలని ఆ స్తూపాన్ని స్థాపించడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మార్పు మార్పు అనేది ఓన్లీ విగ్రహాల్లో కానీ నెంబర్ ప్లేట్లో కానీ ఈ విధంగానే మార్పు చేస్తుంది. కానీ మన ఉన్న తెలంగాణ ప్రజలు ఏ మార్పు లేదు. కాబట్టి ఇప్పటికైనా దయచేసి రేవంత్ రెడ్డి గారికి పరకాల పట్టణ పరకాల నుంచి నియోజకవర్గం నుంచి వెళ్ళి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎలాగైతే ఉందో అలానే ఉంచాలని కోరుతూ పరకాల నుంచి వెళ్ళి మీకు కోరుతూ జరుగుతుంది.
జరిగింది. కానీ పిలవడం మంచిగానే ఉంది, కానీ ఆయన చేసేది మంచిగా లేదు. వాస్తవానికి అబద్ధాలు చెప్తున్నావు రేవంత్ రెడ్డి గారు. నువ్వు నీ బిడ్డ ఫోటో పక్క ఫోటో పెట్టి ఫోటో తీసినావు, సేమ్ నీ బిడ్డ ఫోటో లేకుండా అది కాదు. సోనియా గారు తెలంగాణ వచ్చి మేము గౌరవించినాం. కాంగ్రెస్ పార్టీ విగ్రహాలు కూలగొట్టలే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విగ్రహాలు కూలగొట్టలే, మేము మన రాజీవ్ గాంధీ విగ్రహం కూలగొట్టలే, ఇందిరాగాంధీ విగ్రహం కూలగొట్టలే. నువ్వు ఎట్లా విగ్రహం తీసి విగ్రహం పెడతావు? ఖబర్దార్ చెప్తావు. రేపు 26 జనవరి తర్వాత ఇది కనుక నువ్వు మార్చకపోతే ధర్నాలు రాష్ట్రంలో చేద్దాం, పై దాడికి ఎదురు దాడి చేద్దాం. నీ పోలీసులు నువ్వు కూడా ఏం చేయలేవు. రేవంత్.